పద్య పరిమళాన్ని ఆస్వాదిద్దామా? అనగననగ రాగం అతిశయిల్లుచుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనముగ పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, అనగననగ రాగం అతిశయిల్లుచుండు అంటే పాడగా పాడగా రాగం అనేది బాగా అభివృద్ధి చెంది మంచిగా వస్తుంది.
టైమ్స్లో టూరిస్ట్ కూర్చొని,
తినగ తినగ వేము తీయనుండు. వేపాకు ఎలా ఉంటుందండి? చాలా చేదుగా ఉంటుంది కదా. అలాంటి వేపాకు కూడా మనము తింటూ తింటూ ఉంటే కొద్ది రోజులకు అలవాటైపోయి చేదుగా అనిపించదు. అంటే చేదు దాని గుణం అలాగే ఉంటుంది, కాకపోతే మన నాలుక అలవాటు పడడం వల్ల టేస్టీగానే అనిపిస్తుంది. సాధనముగా పనులు సమకూరు ధరలోన అంటే సాధన చేస్తూ చేస్తూ ఉంటే అది మనకి కొద్ది రోజులకి అలవాటు.
టైమ్స్లో టూరిస్ట్ వెహికల్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్